పరువు పోగొట్టుకున్న మాజీ మంత్రి అంబటి రాంబాబు. మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు మంచి వాక్చాతుర్యం గల నాయకుడు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈసారి ఆయన మాట్లాడిన విధానం చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోవడం సంగతి ప్రక్కన పెట్టండి, ఏంటి ఇదే ఆయన మాట్లాడేది అని అయితే మాత్రం ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. ఇంతకీ ఏంటా మాటలు అని చెప్పేసి అనుకోవాల్సి వస్తే, నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఏదైతే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీకి సంబంధించిన అంశం చాలా ట్రెండింగ్గా మారింది. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ ఉన్నారు, అంత సెక్యూరిటీ ఎందుకు అని చెప్పేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అనేక రకాలుగా ఆరోపణలు చేస్తూ ఉంది. కానీ అంబటి రాంబాబు గారు క్లారిటీ ఇచ్చారు, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఎక్కడున్నారు, నూట ముప్పై తొమ్మిది మంది ఉన్నది అని అని చెప్పేసి అన్నారు. ఓకే రైట్, ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి బందోబస్తు పెంచాలి, సెక్యూరిటీ పెంచాలి. అఫ్కోర్స్ మాజీ ముఖ్యమంత్రి, ఆయనకి ఏదో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆయన అడగటం తప్పులేదు, ఖచ్చితంగా ఆయన కోర్టుకు కూడా వెళ్ళారు. సో అది ఎక్కడ ఆయన హక్కు. అయితే దీని వరకు మాట్లాడుకుంటే బాగుండేది. కానీ అంబటి రాంబాబు గారు ఇచ్చిన వ్యాఖ్యలు ఎట్లా ఉన్నాయంటే, దేవాన్ష్ చంద్రబాబు నాయుడు గారు అయిపోయారు, లోకేష్ గారు అయిపోయారు, ఇక లోకేష్ గారి కుమారుడిని కూడా తెరపైకి తీసుకొచ్చారు అంబటి రాంబాబు గారు. ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి, కుటుంబ సభ్యులు ఎవరిని వదలదలుచుకోలేదా? చంద్రబాబు నాయుడు గారు అంటే మొదటి నుంచి విమర్శిస్తూ ఉంటారు. ఇక ఏదైతే లోకేష్ గారు యాక్టివ్గా పాలిటిక్స్లోకి వచ్చారో అప్పటి నుంచి ఆయన్ని టార్గెట్ చేశారు. స్కూల్కి వెళ్ళే పిల్లోడు దేవాంశను కూడా తెరపైకి తీసుకొచ్చి మాట్లాడుతున్నారు అంటే ఇక అది ఆయన విజ్ఞతకి వదిలేయాలి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇంతకీ దేవాంశ్ గురించి ఏం మాట్లాడారు అంటే, ఆయనకి నలుగురు సెక్యూరిటీ ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఇక్కడ రెండు రకాలైన అంశాలు ఉంటాయి. ఒకటి, దేవాంశకి సెక్యూరిటీ ఉంది అని అన్నారు అనుకోండి, ఓకే దేవాంశకి సెక్యూరిటీ ఎలా పెడతారు అనే వాదన వస్తుంది. సెక్యూరిటీ లేదు అన్నారు అనుకోండి, ఆ సెక్యూరిటీ అధికారులు లేకపోతే నిజంగానే దేవాంశకి సెక్యూరిటీ ఉంటుందా? అర్థం చేసుకోండి. అంటే ఆ రకమైన ఆలోచన ధోరణితో ఏమైనా మాట్లాడారా? ఇక్కడ ఇదే లోతుగా పరిశీలించవలసిన అంశం. ఇప్పుడు మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి, అఫ్కోర్స్ మొన్నటిదాకా సీఎంగా ఉన్నారు. ఆయన బిడ్డలకు కూడా లండన్లో సెక్యూరిటీ ఉంచారట. తప్పేముంది? ఏమైనా సరే వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయేమో, వాళ్ళకి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి సెక్యూరిటీ పెట్టుకున్నారు. సరే, దానిపైన అనేక రకాలైన వాదనలు ఉన్నాయి. ఇక్కడ నుంచి లండన్ పంపించి మరీ ఆయన బిడ్డలకి రక్షణ కల్పించారు, అది ఇది అని చెప్పేసి. సరే, ఇక మంచో చెడో జరిగింది అనుకుందాం. మరి దేవాంశ్ కూడా పెట్టారనుకుందాం సెక్యూరిటీ, తప్పే ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీకి నీకు సెక్యూరిటీ కావాలి, మా నాయకుడికి సెక్యూరిటీ కావాలి అన్నప్పుడు దాని గురించి మాట్లాడాలి. లేదా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న సెక్యూరిటీ గురించి మాట్లాడండి, లోకేష్ గారికి ఉన్న సెక్యూరిటీ గురించి మాట్లాడండి. ఆ చిన్న పిల్లవాడి గురించి తీసుకొచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు కనుక గమనించినట్లయితే గతంలో అంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఏ విధమైన అటాక్ జరిగిందో మీకు తెలియదేం కాదు. అలిపిరి ఘటన సామాన్యమైన విషయం కాదు. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి పునర్జన్మ ఆ తర్వాత, ఆ ఘటన తర్వాత.
సో ఆ విధంగా ఆయనకు మావోయిస్టుల నుంచి థ్రెట్ కావచ్చు, సో ఎంతోమంది టార్గెట్ చేసి ఉండొచ్చు. సో ఆ క్రమంలో ఏదైనా సరే ఒకవేళ దేవాంశకి సెక్యూరిటీ ఉంటే చెప్తున్నా, లేదనుకోండి అసలు గొడవే లేదు, ఉంటే తప్పే ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా సరే థ్రెటనింగ్ ఉంది అంటే ఖచ్చితంగా సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తుంది ప్రభుత్వం. కానీ ఇక్కడ దేవాంశ్ని జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి నీకు జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ కావాలి అంటే మాట్లాడుకోవటం వేరు, దానిపైన పోరాటం చేయటం వేరు. ఎందుకంటే మొన్న ఏదైతే కండిషన్లో లేని వాహనాన్ని ఇచ్చారు, సరైన సదుపాయాలు లేవు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఓకే, దాన్ని కోర్టుకి వెళ్ళిన క్రమంలో కోర్టు కూడా దాన్ని సమర్థించింది. మంచి వాహనాన్ని, మంచి అంటే కండిషన్లో ఉన్న వాహనాన్ని ఇవ్వండి, బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని మరి ఇంకోటి కూడా అరేంజ్ చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. సో తప్పే ఉంటుంది అప్పుడు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా కొంచెం సెక్యూరిటీ పెంచాలి, టైట్ చేయాలి అని అనుకున్నారు ప్రభుత్వం, కోర్టు భావించింది, ప్రభుత్వం అరేంజ్ చేస్తుంది. కానీ ఇదే అదునుగా భావించి ఇక్కడ కుటుంబ సభ్యులకు సంబంధించి లేదా వాళ్ళ బిడ్డలకు సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకురావడం అనేది ఎంతవరకు సమంజసం? ఏ విధమైన వ్యాఖ్యలుగా తీసుకుంటారు? సామాన్యులు ఎలా పరిగణిస్తారో ఆలోచించాలి కదా. ఎందుకంటే అంబటి రాంబాబు గారు అంటే సా సాధారణమైన వ్యక్తి ఏం కాదు, మాజీ మంత్రి, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. అంత పెద్ద వ్యక్తి ఈ విధంగా బిడ్డల గురించి మాట్లాడుతున్నారు అని అంటే ఇక దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలో మీరే చెప్పండి. సో వీళ్ళకి ఎప్పుడైతే అధికారం కోల్పోయారో ఆ కోల్పోయినప్పటి నుంచి కూడా అసహనం బాగా పెరిగిపోయింది. ఏదైతే ఇప్పుడు కూటమి గెలిచింది అనేది వీళ్ళకి జీర్ణించుకోలేకపోతున్నారు. సో అందుగురించి ఎడాపెడా ఎలా పడితే అలాగా, ఎక్కడ పడితే అక్కడ ఏ విధమైన వ్యాఖ్యలైనా సరే ఎవరిపైన కానీ చేసేస్తూ ఉన్నారు అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇక్కడ దేవాంశ్ అనే వ్యక్తి నారా లోకేష్ గారి కుమారుడు, చంద్రబాబు నాయుడు గారి మనవడు. మరి అటువంటి బాబుకి సెక్యూరిటీ ఉందా లేదా అనేది, నలుగురు సెక్యూరిటీ ఉన్నారు అని చెప్పేసి ఆయన ఇప్పుడు తెరపైకి తీసుకురావడం అనేది మాత్రం చాలామంది ఖండిస్తున్న అంశం. సో ఈ విధమైన వ్యాఖ్యలు చేయటం వల్ల రోజు రోజుకి వైసీపీ గ్రాఫ్ మరింత పడిపోతుంది ప్రజల్లో, అది గమనించాలి. ఎందుకంటే ఎప్పుడైతే మీకు పదకొండు సీట్లకే పరిమితం చేసి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదో అప్పుడు కొంచెం గట్టిగా ప్రజల తరపున పోరాడుతున్నట్లుగా ఉండాలి. కానీ పదే పదే ఇట్లాంటి అంశాలపైన కనుక తెరపైకి తీసుకొస్తే ఇక అది చాలా చాలా దారుణంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా చేత్కరించుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఇక్కడ అంబటి రాంబాబు గారు సాధారణంగా హుందాగానే మాట్లాడతారు, కానీ ఈ విధమైన వ్యాఖ్యలు మాత్రం కొంచెం ఆయనకి ఆయన స్ట్రేచర్కి తగ్గవి కాదు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇక్కడ వైసీపీకి అయితే మాత్రం ఈ నాయకులు మాట్లాడుతున్న తీరు పద్ధతుల పైన మాత్రం చాలా వరకు పెదవి విరుస్తూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పరువు పోగొట్టుకున్న అంబటి రాంబాబు మరి ఇటువంటి వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు సమంజసం, జగన్మోహన్ రెడ్డి గారికి దేవాంశ్ గారికి ఏ విధంగా పోలిక ఉంటుంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.